తెలుగు పద్యం హృదయమని, తెలుగు భాష స్వంతమని అందరికీ తెలుసు. కానీ మరి ఇప్పుడు తెలుగు గద్యం గురించి మీ అభిప్రాయం ఏంటి సోదరా?
అవును సోదరి, నువ్వు చెప్పినట్టే తెలుగు పద్యం హృద్యము, తెలుగు భాషకు నైవేద్యం. కానీ మన పెద్దవాళ్ళు గద్యం కవినాం నికషం వదంతి అన్నారు. అంటే గద్యం రాసిన వాళ్ళే గొప్ప వాళ్ళు అని భావన వ్యక్తం చే- వ్యక్తం చేశారు. అయితే తెలుగు తెలుగు భాషలో ఉన్న గద్యం యొక్క వాడిని వేడిని తెలియజేయడానికి సోదరి రక్షితారెడ్డిని ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పే అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ రక్షితా రెడ్డి. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. నా మాతృభాష తెలుగు, అందుకు నేను గర్వపడుతున్నాను. తెలుగు భాషకు స్వంతం అపార సాహిత్యం, వాంగ్మయం సారస్వతం. భారతదేశంలో తెలుగువారు భక్తిలో ఎల్లప్పుడూ ముందుంటారు. తెలుగు భాష అంటే నాకు ప్రాణం. తెలుగులో శ్రీ పోతనామాత్యుడు రచించిన ఆంధ్ర మహాభాగవతం నుండి నృసింహస్వామి ఆవిర్భావ ఘట్టాన్ని మీ ముందు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇట్లు దానవేంద్రుడు పరిగృహ్యమాన వైరుండును, వైరానుబంధ జాజ్వల్యమాన రోషానలుండును, రోషానల జంఘన్యమాన విజ్ఞాన వినయుండును, వినయ గాంభీర్య ధైర్య జేగీయమాన హృదయుండును, హృదయ చాంచల్యమాన తామసుండును, దామసగుణ చంక్రమ్యమాన స్థైర్యుండునునై విశ్రంభంబున హుంకరించి బాలుని ధిక్కరించి హరినిందు చూపుమని కనకనక మణిమయ కంకణ క్రేంకార శబ్దపూర్వకంబుగా దిగ్ధంతి దంతభేదన పాటవ ప్రశస్తంబగు హస్తంబున సభామండప స్తంభంబు వ్రేసిన వ్రేటుతోడన దశ దిశలను మిడుంగురులు చదరం జిటిలి పెటలి పెటలి బంబజ్య మానంబగు అమ్మ హస్తంభంబు వలన ప్రళయవేళ సంభూత సప్తస్కంద బంధుర సమీరణ సంఘటిత ఘోర జోగుష్యమాన మహావలాహక వర్గ నిర్గత నిబిడ నిష్ఠుర దుస్సహ నిర్ఘాత సంఘ నిర్ఘోషణీ కాశంబులైన చట చట స్ఫట స్ఫట ధ్వని ప్రముఖ భయంకరారావ పుంజంబులు జంజన్యమానంబులయి ఎగసి ఆకాశ కుహరాంతరాలంబు నిరవకాశంబు చేసి నిండిని పట్టు సాలక తోదూయమాన హృదయంబులయి పరవశంబులయి పితామహ మహేంద్ర వరుణ వాయు శిఖి ప్రముఖ చరాచర జంతుజాలంబులతోడ బ్రహ్మాండ కటాహంబు పగిలి పరిస్ఫోటితంబుగా ప్రఫుల్ల పద్మయుగల సంకాశ బాసుర చక్ర చాపాహల కులిశాంకుశ జలచర రేఖాంకిత చారు చరణతలుండును చరణ చంక్రమణ గణ విన మిత విశ్వ విశ్వాంబర భార దౌరేయ దిక్కుంబి కుంభీనస కుంభినీధర కూర్మ కులశేఖరుండును దుగ్ధ జలిధి జాత శుండాల శుండాదండ మండిత ప్రకాండ ప్రచండ మహోరు స్తంభ యుగలుండును గణగణాయమాన మణికింకిని గణ ముఖరిత మేకలా వలయ వలయుత పీతాంబర శోభిత కటి ప్రదేశుండును నిర్జర నిమ్న గావర్త వర్తుల కమలాకర గంభీర నాభి వివరుండు ముష్టి పరిమేయ వినుత తనుతర స్నిగ్ధ మధ్యుండును. కులాచల సాను భాగ సదృశ కర్కశ విశాల దుర్జన ధనుజ భట ధైర్య లతికా లవిత్రాయమాన రక్షోరాజ వక్షోభాగ విశంకట క్షేత్ర విలేఖన చుంచులాంగ లయామాన ప్రతాప జ్వలన జ్వాలాయమాన శరణాగత నయన చ- చకోర చంద్రరేఖాయమాన వజ్రాయుధ ప్రతిమాన భాసమాన నిశాతన కరతర ముఖన కరుండును. శంఖ చక్ర గదా ఖడ్గ కుంత తోమర ప్రముఖ నానాయుధ మహిత మహోత్తుంగ మహీధర శృంగ సాగర వీర సన్నిభ వేలాయమాన మాలికా విరాజమాన నిరర్గ కళానేక శతభుజార్గలుండును. మంజు మంజీర మనుపుంజ రంజిత మంజుల హార కంకణ కేయుర కిరీట మకర కుండలాది భూషిత భూషితుండును. త్రివలీత శిఖరి శిఖరాభ పరిణద్ధ బంధుర కందరుండును. ప్రకంపన కంపిత పారిజాత పాద పల్లవ ప్రతీకాక కోపావేశ సంచలిత సంచలితాదరుండును. శరత్కాల మేఘాజాల మధ్య దగద్దగాయమాన తటిల్లత సమాన దేదీప్యమాన దంష్టాంకురుండును. శరత్కాల మేఘాజాల మధ్య కల్పాంతకాల సకల భువన గ్రసన విలసన విభ్రాజమాన సప్త జిహ్వా జిహ్వాతులిత తరళ తారాయమాన విభ్రాజమాన జిహ్వుండును. మేరు మందర మహాగుహాంతరాల విపుల వ్రక్త నాసికా వివరుండును. నాసికా వివర నిసర నిబిడ నిశ్వాస నికర సంఘటన సంక్షోభిత సంతప్యమాన సప్త సాగరుండును. పూర్వ పర్వత విద్యోతమాన ఖద్యోత మండల సదృక్ష సమంచిత విలోల కోలాబీల విస్ఫులింగ వితాన రోరుద్యమాన తారకా గ్రహ మండలుండును. చక్రచాప సురుచిరోదగ్ర మహాభ్రూలత బంధు బంధుర భయంకర వదనుండును. ఘనతర గండ శైలతుల్య కమనీయ గండ బాగుండును. సంధ్యారాగ రక్త దారాధర మాలికా ప్రతిమ తంతన్యమాన సటు పటుతర సటాజలుండును. సటాజల సంచాలన సంజాత వాత డోలాయమాన వైమానిక విమానుండు. రష్కంపిత శంఖవర్ణ మహోర్ధ్వ కర్ణుండును. మంతదండాయమాన మేరు మందర వసుంధరాధర పరిభ్రమణ వేగ సముత్పద్యమాన వియన్మండల మండిత సుధారాశి కల్లోల శీకరాకార బాసుర కేసరుండును. పూర్ పర్వ కర్వ శశికిరణ మయూక గౌర తనూహృండును. నిజ గర్జానినాద నిర్దళిత సుప్రతీక వామనై రావణ సార్వభౌమ ప్రముఖ దిగిబరాజ కర్ణకోటరుండును. ధవల దారాధర దీర్ఘ దురవలోకనీయ దేహుండును. దేహ ప్రభాపటల నిర్మత్యమాన పరిపంతి యాతుదాన నికురాంబ గర్వాంధకారుండును. ప్రహ్లాద హిరణ్యకశిపు రంజన భంజన జంజన్యమాన నిమిత్తాంతరంగ జేగీయమాన వి కరుణా వీరరస సంయుతుండును మహాప్రభావుండును. అయిన శ్రీ నృసింహస్వామి ఆవిర్భవించినం కనుగొని నేను ఈ ఆవిర్భావ ఘట్టం చెప్పడానికి అర్హురాలని నన్ను గుర్తించి ప్రతి అక్షరం ఎలా పలకాలో నేర్పించి, ప్రతి పదం ఎలా పలకాలో ఓర్పుతో నేర్పించి నాలోని ధారణ శక్తిని పెంపొందించి, నా ఆత్మవిశ్వాసాన్ని పెంచి, నేను ఇలా చెప్పడానికి గల కర్త, కర్మ, క్రియ అయిన మా గురువర్యులు కె సుధాకర్ గురువు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలుగు, జై జై తెలుగు, జై హో తెలుగు.